Hello everyone, welcome to Agro Information and Technology channel. Friends, ఈరోజు కొత్త వీడియో వచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకు కృష్ణా డిస్టిక్ ఉయ్యూరు నుంచి వీడియో పంపించడం జరిగింది. వీళ్ళు ఇంటికాడ పెంచుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళ దగ్గర అమ్మడానికి ఉన్నాయి కొన్ని పుంగనూరు ఉన్నాయి, ఒక గేదె అమ్మడానికి ఉంది, ఇంకొకటి మీనేచర్ కూడా ఉంది అమ్మడానికి ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద నెంబర్ మీద కాంటాక్ట్ చేయొచ్చు. వీరి మదర్ మిల్క్ అన్నీ తెలుసు ఫ్రెండ్స్ వాళ్ళకు, వాళ్ళు చేసిన బ్రీడ్ ఏది, వాళ్ళ ఫామ్లో పుట్టిన దూడలు కూడా ఉన్నాయి ఇందులో ఎక్కువ చూసుకోవచ్చు. వాళ్ళు ఓన్లీ ఇది అమ్మేవారు కాదు, పెంచుకునే వాళ్ళు. ఇప్పుడు కొన్ని మేల్స్ ఫీమేల్స్ తీసేస్తున్నారు. ఎవరికన్నా పుంగనూరు కానీ మీనేచర్ కానీ మంచి క్వాలిటీ ఎవరికన్నా కావాలి అంటే వెళ్ళి మీరు వాళ్ళ ఫామ్లో ఉండి మార్నింగ్ ఈవినింగ్ దాకా అన్నీ చూసుకొని చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే అది మీకు పెంచ్ పెంచుకునే వాళ్ళు వాళ్ళు ప్రేమగా పెంచుకుంటున్నారు ఆవులని, ఇంకా గేదెలు. గేదెలు ఒక గేదె అమ్మడానికి ఉన్నాయి, మిగతా అన్ని ఆవులు ఉన్నాయి, ఇంకా నందిలు ఉన్నాయి. నంది అంటే బ్రీడింగ్ కోసము. అలాంటివి ఎవరికైనా కావాలంటే వాళ్ళు పెంచుకునే వాళ్ళకి ఇస్తారు. ఓన్లీ మంచిగా పెంచుకునే వాళ్ళు తోటలలో కానీ లేకుంటే ఫామ్ హౌస్లలో కానీ మన వెదర్కి ఇక్కడ వాళ్ళకి అలవాటు అయిపోయినాయి అవి. చాలా అంటే చాలా వాళ్ళు చాలా అట్రాక్ట్ అయిపోయినాయి వాళ్ళకు. వాళ్ళ ఫామ్లో వాళ్ళు ఇవ్వాలన్నా కూడా మంచి వాళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కొన్ని ఇంబ్రీడ్ కా కాకుండా ఆ విధంగా పెంచ్ పెంచాలి, ఇంకా రైతులకు కూడా అందియాలి మంచి మంచి బ్రీడ్స్ అని ఆ విధంగా చూస్తున్నారు. అందుకనే ఎవరికైనా కావాల్సిన వాళ్ళు, మీకు కపిల కావాల్సిన వాళ్ళు వీళ్ళ దగ్గర కపిల ఉంది. మీకు ఇక్కడ చిన్నవి పెద్ద అంటే ఎలాంటి బ్రీడ్ కావాలన్నా మీకు వీళ్ళు ఏంటంటే వీళ్ళ ఇంటికాడ బ్రీడ్ని తయారు చేయడం జరిగింది. అంటే వీళ్ళ ఇంటికా వీళ్ళ ఫామ్లో వాళ్ళు మంచి మంచి ఆవులు ఉన్నాయి, దూడలు ఉన్నాయి, వాటినే బ్రీడ్ చేసి ఇక్కడ వాళ్ళు వాళ్ళ ఫామ్లో పెరుగు పెరుగుతున్న దూడలని ఆవులని అమ్మడం జరుగుతుంది. ఏం స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్గా వాళ్ళకి అడగండి, దాని డీటెయిల్స్ ఎన్ని ఫీమేల్స్ అమ్మడానికి మీకు ఇష్టం ఉన్న వాళ్ళ ఫామ్లో ఏం మీకు ఇష్టం ఉన్నది వాళ్ళు చూపిస్తారు. ఇవి అమ్మడానికి కూడా అందులో ఇష్టం ఉన్నది తీసుకోవచ్చు, ఒకటి తీసుకోవచ్చు, రెండు తీసుకోవచ్చు, మీ ఇష్టం నాలుగు తీసుకోవచ్చు. ఒక ఒక గేదె కూడా అమ్మడానికి ఉంది. అది వాళ్ళు వాటి మిల్కింగ్ అవన్నీ చూపిస్తారు వాళ్ళు. ఏంటంటే దాని బ్రీడ్, దాని మదర్ కూడా వాళ్ళ దగ్గర ఉంది, దాని దూడ అమ్మడానికి ఉంది ఫీమేల్. అది వాళ్ళు కూడా సుర్జిత్ మాలిక్ హర్యానా ఒక బ్రీడర్ దగ్గర తేయడం జరిగింది. దాంతో వచ్చిన దూడని అమ్ముతున్నారు, గేదె వాళ్ళ దగ్గరనే ఉంది. ఆ విధంగా ఉంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ ఉంది, డీటెయిల్గా వాళ్ళు పెట్టే దానాలు, వాళ్ళు పెట్టే ఫీడు అవన్నీ చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ కపిల కూడా ఉంది అమ్మడానికి. బ్రీడింగ్ బ్రీడ్స్ అయితే మంచి మంచి బ్రీడ్స్ ఉన్నాయి. ఒకసారి డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద నెంబర్కి. వియ్యూరు, అది మన కృష్ణా డిస్టిక్. కాంటాక్ట్ చేసి మాట్లాడండి. Thank you. జై హింద్.